Hi friends, welcome to our channel. రైతులకి అలర్ట్, PM Kisan 19వ విడత గురించి కీలక అప్డేట్ తప్పక తెలుసుకోండి. అదేందనేది వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. కేంద్రంలోని మోదీ సర్కార్ రైతుల కోసం ఎన్నో పథకాలు అమలు చేస్తూ వస్తుంది. అందులో PM Kisan స్కీమ్ కూడా ఒకటి. ప్రతి ఏడాది రైతులకు 6,000 చొప్పున అందిస్తుంది. అయితే ఈ మొత్తాన్ని ఒకేసారి కాకుండా 3 విడతల్లో ఈ డబ్బులు అందిస్తుంది. విడతకు 2,000 చొప్పున రైతు ఖాతాలో జమ చేస్తుంది ప్రభుత్వం. కేంద్రంలోని పీఎం మోడీ ప్రభుత్వం రైతులకు పెద్దపీఠం వేస్తుంది. రైతులకు ప్రయోజనం కూర్చేందుకు అనేక స్కీములు అమలు చేస్తుంది. రాష్ట్రంలోని అర్హులైన రైతులందరికీ ఆర్థిక సాయం అందించే ప్రధాన మంత్రి కిసాన్ సన్మాన్ నిధి PM Kisan నిధి యోజన అమలు చేస్తున్న సంగతి తెలిసిందే. ఈ స్కీమ్ ద్వారా అర్హులైన రైతులందరికీ ఏడాదికి 3 సార్లు 2,000 నగదు సహాయం అందిస్తుంది. మీరు ఈ స్కీమ్లో చేరాలంటే ముందుగా దరఖాస్తులు చేసుకోవాలి. అయితే ఈ స్కీమ్ కింద అందించే 19వ విడత అర్హులు కాదా అనే విషయం తెలుసుకోవడం చాలా ముఖ్యం. అయితే ఇప్పటి వరకు రైతుల ఖాతాల్లోకి 18వ విడత వరకు డబ్బులు జమ అయ్యాయి. ఇప్పుడు 19వ విడత డబ్బులు జమ కావాల్సి ఉంది. 19వ విడత డబ్బులకి మీ అకౌంట్లో జమ కావాలంటే కావాల్సిన ప్రణాళికలను తెలుసుకుందాం. మీరు PM Kisan Yojana నమోదు చేస్తున్నట్లయితే తప్పనిసరిగా కొన్ని షరతులు పాటించాల్సి ఉంటుంది. ఈకేవైసీ ఈ స్కీమ్లో నమోదు చేసుకున్న రైతులకు ఈకేవైసీ పూర్తి చేయడం తప్పనిసరి. ఇలా చేయకపోవడంతో విఫలమైన రైతులు ఇన్స్టాల్మెంట్ అందుకోవడం జాప్యం జరిగే ఛాన్స్ ఉంది. మీరు ప్రభుత్వం వెబ్సైట్ pmkisan.gov.in ద్వారా ఆన్లైన్లో ఈకేవైసీ పూర్తి చేసుకోవచ్చు. లేదంటే మీ సమీపంలోని సిఎస్సి కేంద్రానికి వెళ్ళి పూర్తి చేసుకోవచ్చు. కొత్తగా దరఖాస్తులు చేసుకున్న రైతులైతే ఇదివరకే PM Kisan సాయం పొందుతున్న రైతులైనా తప్పనిసరిగా ఈకేవైసీ నమోదు చేసుకోవాలి. భూమి ధృవీకరణ, రైతు తమ భూమికి ల్యాండ్ వెరిఫికేషన్ సమాచారం అప్డేట్ చేయాలి. మీరు ఈ దశలకు పూర్తి చేస్తుంటే వచ్చే నిధుల్లో జాప్యం జరుగుతుంది. భూమికి సంబంధించిన అన్ని వివరాలను పూర్తి చేయాలి. ఆధార్ లింక్, ఆధార్ కార్డు మీ బ్యాంక్ అకౌంట్తో లింక్ చేయబడి ఉండాలి తప్పనిసరి. ఇన్స్టాల్మెంట్ అర్హత నిర్ధారించుకునేందుకు మీ బ్యాంక్ బ్రాంచ్ను సందర్శించాలి. లింక్ ప్రక్రియ పూర్తి చేసుకోవాలి. ప్రభుత్వ ఉద్యోగులు, ట్యాక్స్ చెల్లింపుదారులు, వృత్తి నిపుణులు వంటి వారికి సాయం అందుతుంది గుర్తుంచుకోవాలి. అర్హులైన వారికి పేర్లు కేంద్ర ప్రభుత్వం తొలగిస్తుంది. కుటుంబంలో ఒకరికి మాత్రమే PM Kisan బెనిఫిట్స్ లభిస్తుంది. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.